వనపర్తి జిల్లా చిన్నంబావి మండల కేంద్రంలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చంద్రశేఖర్ యాదవ్ మాట్లాడుతూ, తెలంగాణ స్వరాష్ట్ర కాంక్షను నెరవేర్చి మన 4 కోట్ల ప్రజల కలను నిజం చేసిన శ్రీమతి సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా చిన్నంబావి మండల కేంద్రంలో సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి, కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగిందని తెలిపారు. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారికి యావత్ తెలంగాణ ప్రజానికం రుణపడి ఉంటారని, సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేయడం జరుగుతుందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సర కాలంలోనే అనేక పథకాలు అమలు చేసి అభివృద్ధి పదంలో దూసుకుపోతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు అగ్గనగారి శ్రీలతారెడ్డి మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులందరికీ మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలికి మరియు మండల అధ్యక్షుడికి అందరికీ ఈరోజు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతోమంది యువకులు మరణిస్తుంటే చలించిపోయి మూజువాణి ఓటుతోన సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని 29వ రాష్ట్రంగా ప్రకటించడం జరిగింది. ఎంతోమందికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాల్సిన ప్రభుత్వాలు రాష్ట్రాన్ని దోచుకొని ఈరోజు రాష్ట్రం మొత్తాన్ని అప్పుల పాలు చేసిన చరిత్ర మాజీ ప్రభుత్వం చేసింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంవత్సరమైన కాలంలోనే ఎంతో పురోగతి సాధించి ఈరోజు మన సంబరాలు చేసుకుంటున్నాం. ఈరోజు సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా చిన్నంబావి మండల కేంద్రంలో పాలాభిషేకం నిర్వహిస్తున్నాం. దీనికి వచ్చిన పత్రికా మిత్రులందరికీ మరియు కాంగ్రెస్ సీనియర్ పార్టీ నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.